సార్ నమస్తే సార్, మీ పేరు?
నాగేంద్ర ప్రసాద్ రెడ్డి.
సార్, ఈసారి ఆంధ్రాలో నెక్స్ట్ సీఎం ఎవరు కావాలనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి.
ఎందుకు జగన్మోహన్ రెడ్డి అంటే ఏం చెప్తారు సార్?
సంక్షేమ పథకాలు బాగా అమలు చేశారు. బీసీలకి మంచి న్యాయం చేశారు. సామాజిక న్యాయం బాగా చేశారు. మంచి వ్యక్తి కాబట్టి డెఫినెట్గా ఆయన కావాలని కోరుకుంటున్నాం.
అంటే పథకాలు వేస్తున్నారు, అభివృద్ధి చేయట్లేదని tdp వాళ్ళు విమర్శిస్తున్నారు కదా.
వాళ్ళు విమర్శించేదానికి ఏముంది? ఆయన ఏం చేశాడు chandrababu నాయుడు? chandrababu నాయుడు ఈ రోజు ఈ సంవత్సరం కాదు, 1976 నుంచి తెలుసు నాకు chandrababu నాయుడు. నేను తిరుపతి ఆర్ట్స్ కాలేజ్ చైర్మన్గా ఉన్నప్పుడు ఆయన యూనివర్సిటీ చదివాడు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి యూనివర్సిటీ చైర్మన్గా ఉన్నాడు. ఆ రోజుల నుంచే తెలుసు chandrababu నాయుడు నాకు. ఈరోజు కొత్తగా ఆయన ఎప్పుడు చేశాడు?
మరి ఈసారి నాకు గెలిపించండి, నేను చేస్తా ఇప్పుడైనా.
ఏమన్నా చేశాడా? 10 సంవత్సరాలు సీఎంగా ఉన్నాడు.
అంటే ఇప్పుడు
ఎవరికి న్యాయం చేశాడు? ఎవరికి న్యాయం చేయలేదు కదా.
జనసేనను బీజేపీ tdp మూడు వస్తున్నాయి, ఈసారి గట్టి చేస్తాం మేము అంటున్నారు కదా.
చేయలేరండి, డెఫినెట్గా చేయలేరు.
ఓకే,
అది వాళ్ళ వల్ల కాదు, సాధ్యం కాదు.
మార్పు ఏమైనా కోరుకుంటున్నారా సార్?
ఎవరు మేమేం మార్పు కోరుకోవట్లేదండి.
ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలని కోరుకుంటున్నాము.
ఓకే
2019లో రైతులకు అన్యాయం చేశాడు కదా chandrababu నాయుడు. మాకు ఇవ్వాల్సిందంతా రైతు భరోసా, రుణమాఫీ చేస్తా అన్నాడు. 3 విడతలు ఎగ్గొట్టాడు కదా. ఇంకా ఆయన ఎవరు నమ్మేది? రైతులు కూడా నమ్మరు.
అన్నా నమస్తే, మీ పేరు?
నా పేరు జనార్దన్ రెడ్డి.
నా జగన్ ప్రభుత్వంలో ఏమైనా మంచి జరుగుతుందా మీకు?
జరిగింది మాకు రైతు భరోసా వచ్చింది.
ఏం జరిగింది చెప్పండి.
బియ్యం ఇంటికి ఇస్తున్నారు.
ఇంకా పింఛన్ కానీ,
పింఛను మనకేం రాదు.
మీ పిల్లలకి అమ్మఒడి కానీ, చదువుకునే వాళ్ళు, మరి ఎలా అనిపిస్తుంది ప్రభుత్వం?
ఏం లేదు. బాగుంది ప్రభుత్వం.
బాగుందా? మరి ఇవన్నీ tdp ప్రభుత్వంలో అప్పుడు ఇచ్చారా?
మాకేం అప్పుడు రైతు భరోసా కూడా రాలేదు.
మరి ఈసారి
వడ్లు రేటు పెరిగినాయి.
మీరు రైతులా? మీకు మంచి రేట్ వస్తుందా జగన్ ప్రభుత్వంలో? బియ్యం మీ గింజలు కానీ, లేదంటే కరెంటు కానీ, నీళ్లు కానీ
నీళ్ళు అయ్యే ఇబ్బంది ఏం లేదు. బాగా వస్తుంది,
ఇబ్బంది ఏం లేదు, బాగా వస్తుంది. మరి ప్రభుత్వం బాగుందా?
బాగుంది.
ఏం లేదంటే ఇంకేమైనా మార్పు కోరుకుంటున్నారా?
మార్పు ఏమి లేదు, మళ్ళీ జగనే వస్తాడు.
సీఎం జగనే కావాలా? సమస్య అన్న, మీ పేరు?
నా పేరు అంజీ.
జగన్ ప్రభుత్వంలో మీకు ఏమైనా మంచి జరిగిందా?
మంచి జరిగింది.
ఏం జరిగింది చెప్పండి కొంచెం.
ఏంది అమ్మ ఒడి ఏమోడి పడింది మాకేమో, మాకేం తెలియదు, ఆ రాజకీయాల గురించి తెలియదు. పడింది, బాగానే ఉంది, బాగుంది.
బాగుందా ప్రభుత్వం? మరి ఈసారి ఇదే ప్రభుత్వం కావాలనుకుంటున్నారా? ప్రభుత్వం ఏమైనా మారాలనుకుంటున్నారా?
మారలే మేము అనుకోండి, ఆయన్ని నాకు తెలియదు, అనుకోలేదు ఏమి. అది ఏదేదో అదే.
అంతకుముందు ప్రభుత్వంలో ఇవన్నీ జరిగినాయా?
ఏది ఏ లేదా ఇలా బాగుంది.
మరి ప్రభుత్వం బాగుందా? మరి ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు?
సీఎం మనం అనుకోలేదు ఇంకా ఏమి.
మీకెవరు కావాలనుకుంటున్నారు?
మాకు పిల్లలకి అమ్మఒడి పడింది కాబట్టి అతనే కావాలనుకుంటున్నాం, Jagan.
ఎవరు?
Please subscribe Dot News.